సులభం కేవలం ముప్పై రోజుల్లోనే నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడి మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం నేను బిజాన్సీ సో ఈ రోజు టాపిక్ వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట చాలా మంది బ్రౌన్ రైస్ అనగానే షుగర్ అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినేది వాళ్ళకి షుగర్ ఇంటెక్ ఎక్కువగా ఉండకుండా ఉండాలి కాబట్టి బ్రౌన్ రైస్ కన్జ్యూమ్ చేస్తారు అని చెప్పి ఓన్లీ షుగర్ పేషెంట్స్ మాత్రమే కాదు మిగతా అందరికీ కూడా బ్రౌన్ రైస్ ఎంత మంచిది ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి కంపేర్ టు బాస్మతి రైస్ పాలిష్డ్ రైస్ వీటన్నిటితో కూడా పోలిస్తాయి ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు చిరుపొట్ల మధుసూదన్ శర్మ గారు అడిగి బ్రౌన్ రైస్ ప్రాధాన్యత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ నమస్తే సార్ చాలా మందిలో డౌట్స్ ఏంటంటే బ్రౌన్ రైస్ తినాలా పాలిష్డ్ రైస్ తినాలా సింగిల్ పాలిష్డ్ రైస్ తినాలా బాస్మతి రైస్ తింటే మంచిదా బ్రౌన్ రైస్ బదులు బ్రౌన్ రైస్ తినలేము అన్నప్పుడు బోలడని డౌట్స్ వస్తే అసలు మనం బ్రౌన్ రైస్ అనేది ఎందుకు తినాలి ఒకవేళ ఇప్పుడు ఇప్పటి వరకు పాలిష్డ్ రైస్ తిన్నారు ఒక్కసారి బ్రౌన్ రైస్ తింటే అది అరుగుతుందా అసలు అంత ఫైబర్ అనేది బాడీ డైజెస్ట్ చేసుకోగలుగుతుందా అనే డౌట్స్ ఉంటాయి చాలా మందిలో సో మీ ద్వారా ఈ డౌట్స్ అన్ని కూడా క్లారిఫికేషన్ ఓకే మా అసలు మనకు రైస్ మూడు రకాలుగా వైట్ రైస్ బ్రౌన్ రైస్ బాస్మతి రైస్ సో ఈ మధ్య కాలంలో మరి ఈ ఆధునిక నాగరికత ప్రపంచం అని చెప్పేసి మల్లెపూలు లాంటి లాంటి తెల్లటి రైస్ వాడడం దానికి అలవాటు అయిపోయింది ఆ రైస్ ఆ కలర్ లేకపోతే కూడా తినలేనటువంటి దుస్థితిలో మనకు తెలిసే తెలియని అవగాహన లోపంతో ఉన్నాం దానికి అలవాటు పడిపోయాం సో వైట్ రైస్ అనేది విపరీతంగా వాడకులు ఉంది సో పూర్వకాలం అయితే బ్రౌన్ రైస్ బాగా వాడుకలు ఉండేది సరే బాస్మతి రైస్ అనేది యాక్చువల్ గా మన దేశానికి సంబంధించినటువంటి కదమా ఇది ఇతర దేశాల్లో పండించినారు క్రమక్రమంగా మన దేశంలోకి వచ్చింది వాడుకలో మన దేశంలో కూడా ఉంది సో ప్రధానంగా వైట్ రైస్ బ్రౌన్ రైస్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నామ్మా సో వైట్ రైస్ అనేసరికి మొత్తం బాగా పాలిష్ పట్టేసేసి ఆ రైస్ బియ్యంతోనే మనం బియ్యం అన్నం తయారు చేసుకోవడం గాని తర్వాత బియ్యంతో బియ్యం నూక బియ్యం పిండి వాటి తయారు చేసిన వంటకాలు కానీ తయారు చేసుకొని వాడుకుంటుమ్మా అందులో ఇంచుమించు ఒక కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమి అమ్మా ఆల్మోస్ట్ కార్బోహైడ్రేట్స్ సో ఆ కార్బోహైడ్రేట్స్ కూడా ఇంచుమించు డెబ్బై ఐదు గ్రాములు అంటే వంద గ్రాముల వైట్ రైస్ లో డెబ్బై ఐదు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయమ్మా సో మొత్తం పాలిష్డ్ రిఫైన్డ్ సో దీని వల్ల ఏం జరుగుతుంది తీసుకున్న వెంటనే జీర్ణం కావడము జీర్ణమై రక్తంలో కలవడము షుగర్గా కన్వర్ట్ అయిపోయి రక్తంలో షుగర్ శాతం పెరిగిపోవడం జరుగుతుంటుంది ఓకే సో అలా ఈ యొక్క ఈ యొక్క వైట్ రైస్ తీసుకోవడం వల్ల రెండు గంటల్లో ఆహార పదార్థాలు జీర్ణం అయితే అదే బ్రౌన్ రైస్ తీసుకున్నప్పుడు నాలుగు గంటలు తీసుకుంటుందమ్మా సో జీర్ణం అయ్యేటువంటి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది ఈ యొక్క వైట్ రైస్లో పిండి పదార్థాలు డెబ్బై ఐదు గ్రాములు ఉంటాయి బ్రౌన్ రైస్లో డెబ్బై ఐదు గ్రాములు ఉంటాయి కానీ మనకు బ్రౌన్ రైస్లో మిగతా దేహానికి ఉపయోగపడేటువంటి ఈ ప్రోటీన్సు ఫైబరు అదేవిధంగా ఫ్యాట్స్ తర్వాత మ్యాంగనీసు ఫోలేటు యాంటీ ఆక్సిడెంట్స్ సెలీనియము ఇలాంటి అనేక రకాలైనటువంటి మంచి మన దేహానికి ఉపయోగపడేటువంటి మైక్రోన్యూట్రియన్స్ కూడా ఉన్నాయమ్మా దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఈ పాలిష్డ్ రిఫైన్ చేసినటువంటి తెల్ల బియ్యంలో ఏముండవు దాని వల్లనే ఆరోగ్యం పాలైతున్నాం ఈ సందర్భం వచ్చింది కాబట్టి నాకు మరొక విషయం గుర్తొస్తుందమ్మా మన పెద్దలను వృద్ధులను చూస్తున్నట్లయితే బాగా ముసలి వాళ్ళతో మనం మన ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని గమనించినట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్యము యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళలో ఉండడం లేదమ్మా సో యాభై సంవత్సరాల వాళ్ళని గమనించినట్లయితే యాభై సంవత్సరాల పెద్దలకు ఉన్నటువంటి ఆరోగ్యము ఇరవై ఐదు ముప్పై ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి యువకుల్లో ఉండడం లేదు యువతి యువకుల్లో యువ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల యువతి యువకుల్లో ఉన్న ఆరోగ్యంతో పోల్చుకుంటే పిల్లల్లో ఆరోగ్యంగా ఉండడం లేదు అంటే కారణం ఏంటంటే వాళ్ళు పౌష్టికరమైనటువంటి ఇలాంటి బ్రౌన్ రైస్ లాంటి ఆహారం ఆ రోజుల్లో తీసుకోగలిగినారు కాబట్టి మరియు ఆ పెద్దల కాలం నుంచి కూడా వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారం ద్వారా మంచి సంతానం వాళ్ళు పొందగలిగినారు కాబట్టి కలిగింది కాబట్టి ఆ సంతానం యొక్క ప్రభావం చేత ఆ సంతానానికి కూడా మంచి బలం ఉండేదమ్మా సో ఎప్పుడైతే ఈ ఆహారంలో నిస్సారమైనటువంటి ఆహారం తీసుకుంటున్నామో నిస్సారమైనటువంటి ఆహారం వల్ల కలిగేటువంటి సంతానం వల్ల సంతానం కూడా మరి బలహీనంగా తయారైపోయి రోగి పుట్టగా తయారైనటువంటి పరిస్థితి ఆ యొక్క జనరేషన్ లో కూడా కలుగుతుందమ్మా ఇది మీరు గమనించితే బాగా రెండవది ఏంటంటే మరి పూర్వకాలంలో తల్లిదండ్రులు కానీ ఇంట్లో పెద్దలు కానీ వృద్ధులను కానీ పిల్లలు చిన్నవాళ్ళు చూసుకునేవాడు ఇప్పుడు రివర్స్ అయిపోయి మరి కొడుకులు కూడా పెద్దలు వాళ్ళ ఆరోగ్య పరిరక్షణలో చూసుకొని పెద్దలు తల్లిదండ్రులు అత్తమ్మలు చూసుకోవాల్సిన రోజులు వచ్చినాయమ్మా రివర్స్ అయిపోయిందమ్మా దీని కారణం అంటే పుష్టికరమైన ఆహారం తీసుకోలేకపోవడం అనమాట మనం తీసుకునేటువంటి ఆహారం కూడా మా ఇంచుమించు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పిండి పదార్థాల ఆహారమే తీసుకుంటున్నాం మరి ఈ పిండి పదార్థాల ఆహారం కూడా ఇటు కంబైన్డ్గా కాంప్లెక్స్ పిండి పదార్థాలు అయితే ఉపయోగపడతాయి తప్ప పూర్తి పిండి పదార్థాలు తినడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి అదే నాణ్యానికి ఒకవైపు అమ్మ ఒక కోణం రెండవది ఏంటంటే క్యాలరీస్ పరంగా చూసుకున్నట్లయితే వైట్ రైస్ బ్రౌన్ రైస్ త్రీ ఫార్టీ ఫైవ్ త్రీ ఫిఫ్టీ క్యాలరీస్ ఉంటాయమ్మా జనరల్ రెండో ఒకటి గ్లైసీమిక్ ఇండెక్స్ వరకు చూసుకున్నట్లయితే గ్లైసెమిక్ ఇండెక్స్ వైట్ రైస్ కి సెవెంటీ ఉంటుంది సో ఈ బ్రౌన్ రైస్ కి ఫిఫ్టీ ఉంటుంది అమ్మా సో గ్లైసిమిక్ ఇండెక్స్ ఏంటంటే తీసుకునేటువంటి పదార్థము వెంటనే బ్లడ్ లో కలవడం సో ఈ వైట్ రైస్ త్వరగా బ్లడ్ లో కలిసిపోతుంది జీర్ణం అయిపోయి కానీ బ్రౌన్ రైస్ నేను చెప్తాను కదమ్మా ఈ ఫైబర్ ఇలాంటి ఉండడం చేత నిదానంగా కలుస్తుంటుంది అనమాట అట్లే సరే బ్రౌన్ రైస్ గురించి ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి బ్రౌన్ రైస్ గురించి కాస్త డీటెయిల్ గా చెప్తాను చూడండి అమ్మా ఎందుకు మన బాడీకి మంచిది షుగర్ పేషెంట్స్ కూడా ఎందుకు మంచిది కూడా చెప్తాను అసలు షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంది చాలా రకాల సందేహాలు ఉంటాయి తినొచ్చా తినకూడదా ఎలాంటి రైస్ తీసుకోవాలి ఎంత ప్రమాణాలు తీసుకోవాలి ఏ టైంలో తీసుకోవాలి ఎలాంటి రైస్ను ఏ పద్ధతిలో ఉడికించి తీసుకోవాలి అదేవిధంగా అలాగే అలాగే తీసుకుంటే అరగకపోతే పరిస్థితి ఏంటి ఇలాంటివన్నీ కూడా మామూలు వాళ్ళతో పాటు షుగర్ వాడు మరీ మరీ ఆలోచన చేస్తుంటారు అమ్మా సో ఈ యొక్క బ్రౌన్ రైస్లో ప్రోటీన్స్ వంద గ్రాముల బ్రౌన్ రైస్లో ప్రోటీన్స్ ఎనిమిది గ్రాములు ఉంటాయి అమ్మా ఫైబర్ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది అదేవిధంగా ఫ్యాట్స్ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటాయి అదేవిధంగా మ్యాంగనీసు సెలెనియము ఫోలేటు ఇంతకుముందు చెప్పినట్టు ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉంటాయమ్మా సో ఈ ఫైబర్ ఎక్కువగా ఉండడం ప్రోటీన్ ఉండడం చేత బాడీలో దృఢత్వం కానీ ఖండాలకు దృఢత్వం కానీ మంచి హార్మోన్స్ ఉత్పత్తి అయ్యేది కానీ అదేవిధంగా బాడీలో రెసిస్టెన్స్ పవర్ ఉండేదాన్ని కానీ ఈ యొక్క ప్రోటీన్స్ ఉపయోగపడతాయి సరే రెండవది ఏంటంటే ముఖ్యంగా ఫైబర్ అమ్మా ఈ ఫైబర్ ఉన్నటువంటి యొక్క బ్రౌన్ రైస్ మనం ఆహార రూపంలో తీసుకోవడం వల్ల అంటే రైస్ రూపంలో కానీ లేకపోతే పిండ్లు ఏమైనా తయారు చేసుకుని మనం ఇంకొక పద్ధతిలో తీసుకోవడం వల్ల కానీ ఈ యొక్క బ్రౌన్ రైస్ ను తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంట అందులో ఉన్న ఫైబర్ వల్ల తీసుకున్నటువంటి ఆహారం త్వరగా జీర్ణం కాకుండా త్వరగా ఆ యొక్క ప్రభావము చక్కెరగా మారకుండా రక్తంలో కలవకుండా ఉంటుందమ్మా సో బ్లడ్ షుగర్ త్వరగా పెరగకుండా ఉంటుంది అనమాట రెండవది ఏంటంటే మరి ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో ఆహారం తీసుకుంటుంటారు అరిగిపోతుంటుంది మళ్ళీ ఆకలి అవుతుంటుంది మళ్ళా ఆహారం తీసుకుంటుంటారు అదంతా ఫ్యాట్ కింద మారిపోతుంటుంది సో ఈ బ్రౌన్ రైస్ తీసుకోవడం వల్ల ఏమైతుంటే జీర్ణ కావడం నిదానం అవుతుంది కాబట్టి వాళ్ళకు త్వరగా ఆకలి కాదు త్వరగా ఆకలి కాకపోతే ఆహారం మీద దేశం ఉండదు ఆహారం మీద ద్యాస ఉండకపోతే ఆహారం ఎక్కువ తీసుకోరు ఎంత వస్తుందో అదొకటి రెండోది ఏంటంటే ఈ యొక్క బ్రౌన్ రైస్ మరొక ప్రత్యేకత ఏంటంటే ముఖ్యంగా షుగర్ వ్యాధి గ్రస్తున్నమా వీళ్లకు ఈ కొలెస్ట్రాల్ విపరీతంగా పెరిగిపోతుంటదమ్మా హైపర్ లిపిడిమియా అంటారు అనమాట సో బ్రౌన్ రైస్ ఈ యొక్క ఫైబర్ ప్రభావం చేత ఆ షుగర్ పేషెంట్స్ లో కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ అమ్మా అంటే మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ బాగా పెరుగుతుంటుంది చెడు కొలెస్ట్రాల్ విఎల్డిఎల్ అదేవిధంగా ట్రైక్ ట్రైగ్లిజరైడ్స్ ఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటాయి అనమాట ఇది బెనిఫిట్ రెండు ఏంటంటే ఈ యొక్క మ్యాంగనీస్ ఈ యొక్క మ్యాంగనీస్ ప్రభావం చేత ఎనర్జీ ప్రొడక్షన్ కు ఉపయోగపడుతుందమ్మా సో షుగర్ పేషెంట్స్ కి మరి ఆహారం టయానికి తీసుకున్నా మందులు వాడుతున్నా విపరీతమైన నీరసం నిస్త్రానికి గురైపోతుంటారు సో ఇందులో మాంగనీస్ ఎనర్జీ ప్రొడక్షన్ బాగా ఉపయోగపడుతుంది అదే విధంగా దీంట్లో శరణీయం అనేటువంటి పదార్థం ఉందమ్మా ఈ శరణీయం అనేటువంటి పదార్థం థైరాయిడ్ గ్రంథిని చక్కగా పని చేసి చక్కగా థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి చేస్తుంటుంది ఈ రోజుల్లో చాలా మందికి థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది మీరు బాగా గమనించండి స్త్రీలలో మరీ ఎక్కువ ఉంది హైపో సో పూర్వకాలము మన వాళ్ళు బ్రౌన్ రైస్ తీసుకోగలుగుతున్నారు కాబట్టి వాళ్ళలో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎంత ఉండేవి సెలీనియం ప్రోడక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సెలీనియం సెలీనియం ఎక్కువ అన్నటువంటి ఆ బ్రౌన్ రైస్ ని తీసుకోవడం చేతనే వీళ్ళకి థైరాయిడ్ హార్మోన్ బాగా ఉత్పత్తి థైరాయిడ్ హార్మోన్స్ థైరాయిడ్ కి సంబంధించిన సమస్యలు వచ్చేవి కాదు కానీ మరి ఇలాంటివి తీసుకోలేకపోత పోవడం చేతనే ఎక్కువ శాతం మందిలో థైరాయిడ్ హార్మోన్ వచ్చేందుకు ఈ యొక్క బ్రౌన్ రైస్ తీసుకోకపోవడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు అమ్మ అదేవిధంగా శరీరం యొక్క మరొక గుణం ఏంటంటే స్పర్మ క్వాలిటీని పెంచుతుంది సో ఈ రోజుల్లో మరి పెళ్ళైన తర్వాత కూడా చాలా సంవత్సరాలు కూడా సంతానం కలగ కలగ కలగకపోవడం చాలా మంది అమ్మా సో పురుషుల కారణాల పరంగా చూస్తున్నట్లయితే పురుషుల్లో స్పర్మ ప్రొడక్షన్ కి ఈ యొక్క ఈ యొక్క శరీరం ఉపయోగపడుతుంది అనమాట మరి ఎప్పుడైతే శరీనియం రహితమైనటువంటి అలాంటి ఆహారాన్ని తీసుకుంటున్నామో వీళ్ళకి స్పర్మ జనరేషన్ సరిగ్గా ఉండదు శుక్రకణాలలో చైతన్యం సరిగా ఉండదు శుక్రకణాల సంఖ్య సరిగ్గా తయారు కాదమ్మా సో ఈ దీని వల్ల కూడా మరి ఈ యొక్క సమస్యలు కలుగుతుంటాయి కాబట్టి శరీనియం అన్నటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఇలాంటి మల్ మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఉంటుంటాయి అనమాట అట్లే విటమిన్ ఇ కూడా ఉంటుందమ్మా ఇందులో సో ఈ విటమిన్ ఇ ఉండడం వల్ల ఈ కణాల తయారీకి కణాలు ఆరోగ్యవంతంగా ఉండేందుకు చాలా చక్కగా ఈ విటమిన్ ఇ ఉపయోగపడుతుంది తర్వాత ఫోలేట్ అనే చెప్పేసి పదార్థం ఉంటుందని చెప్పాను కదమ్మా ఈ ఫోలేట్ అనేటువంటి పదార్థం ఏంటంటే కణాలు బాగా నిర్మితమయ్యేందుకు మన దేహంలో అదేవిధంగా కణాల్లో ఉన్నటువంటి డిఎన్ఏ కణాల్లో డిఎన్ఏ అనేది చాలా చాలా ముఖ్యమమ్మా సో ఈ డిఎన్ఏ అనేది చక్కగా శక్తివంతంగా పనిచేసేందుకు డిఎన్ఏ చక్కగా ఆరోగ్యవంతంగా ఈ యొక్క డిఎన్ఏ ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉంటుందో అప్పుడు క్యాన్సర్ జబ్బులు రాకుండా ఉంటాయమ్మా సో క్యాన్సర్ జబ్బు వచ్చిందంటే డిఎన్ఏ డ్యామేజ్ అయ్యి అని చెప్పేసి మనం కొండ గుర్తుగా అర్థం చేసుకోవచ్చు సో ఈ డిఎన్ఏ డ్యామేజ్ కాకుండా కూడా ఇందులో ఫోర్ ఫోలెట్ ఉపయోగపడుతుంది ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క బ్రౌన్ రైస్ ఉంటాయి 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 కానీ మీరు మొదట్లో అడిగారు సో కొంతమందికి జీర్ణం కాదని చెప్పేసి వాడు వాడకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుండేది అరగదు కదా సార్ కొంచెం ప్రక్రియలు దాని మీద అవగాహన కలిగి ఉండి వాటిని మనం చక్కగా సద్వినియోగం చేసుకుంటే ఈజీగా జీర్ణం అవుతుందమ్మా ఎలాగంటే బ్రౌన్ రైస్ వాడేటప్పుడు ఏం జారంటమా కాస్తసేపు నానబెట్టాలమ్మా రెండు మూడు గంటల సేపు నానబెట్టాలి దీనికి తోడు ఏం చేయాలంటే బ్రౌన్ రైస్ ని మొట్టమొదటగా వేయించేసారమ్మా వేయించే వేయించాలమ్మా చాలా మంది తెలియదు అప్పుడు ఆ గురుత్వం తగ్గిపోయి ఈజీగా జీర్ణమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అంటే ఈజీగా జీర్ణం అయితే త్వరగా బ్లడ్ లో రావడం అని కాదు కానీ కంఫర్టబుల్టీ సో ఆ విధంగా వేయించేసి చల్లారిన తర్వాత రెండు మూడు గంటల సేపు నానబెట్టేసేసి ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి బ్రౌన్ రైస్ ద్వారా అన్నం వండుకోవాలి అదే బ్రౌన్ రైస్ ద్వారా మరి పిండి గాని నూకలు గాని తయారు చేసుకుని కిచిడీలు ఇలాంటివి కూడా తయారు చేసుకోవచ్చు సో ఈ పద్ధతిలో తయారు చేసుకోవడం వల్ల ఇలాంటి ఇబ్బంది ఉండదు దీంతో పాటు ఇలాంటి బ్రౌన్ రైస్ వాడేటప్పుడు ఆ కూరలు కూరగాయలు ఎక్కువ వాడాలమ్మా ఈ యొక్క ప్రమాణాన్ని తగ్గించుకొని ఆ కూరలు కూరగాయల ప్రమాణం మూడింతలు వేసుకున్నా తప్పలేము మూడింతలు నాలుగింతలు వేసుకున్నా బ్రౌన్ రైస్ ఉన్నటువంటి మనకు మల్టిపుల్ బెనిఫిట్స్ అన్ని మనకు చేకూరుతాయి తర్వాత మరి ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ కొద్ది ఇందులో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ యొక్క దుష్ప్రభావం కూడా మన బాడీలో ఉండకుండా ఉండేందుకు ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి మిగతా పదార్థాలని కూడా సదా మనల్ని కాపాడుతుంటాయి మా ఓకే సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి బ్రౌన్ రైస్ తినడం వల్ల ఎవరైనా కానీ బ్రౌన్ రైస్ ని స్కిప్ చేస్తున్నా కానీ ఈ వీడియో ద్వారా మీకు ఒక అవగాహన అయితే వచ్చి ఉండొచ్చు ఎందుకు మనం బ్రౌన్ రైస్ ని తినాలి అండ్ ఎలా తినాలి డైజెస్ట్ అవ్వని వాళ్ళకు కూడా టిప్స్ ద్వారా అంటే ఈజీ టిప్స్ ద్వారా దాన్ని కొంచెం డ్రై చేసేసుకొని చల్లారాక కొంచెం నాన్ పెట్టేసుకొని వండే ముందు వండుకుంటే చక్కగా ఉంటుందట తప్పకుండా ట్రై చేయండి థ్యాంక్ యూ సార్